ఈరోజు చూస్తే వాళ్ళ మధ్య వాళ్ళకి ఏ విధంగా పొంతలు ఉందో మరి అర్థమవుతుంది. అదే కుక్కలు చింపిన విస్తరలాగా పదవుల కోసం వాళ్ళు డిప్యూటీ మేయర్ పదవి కోసం వాళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది. అదేదో pawan kalyan గారు సామెత ఉంది, అంత అన్నాడు పవన్ గారు పాట అంత అన్నాడు ఎంత అన్నాడు అని చెప్పని, అలాగే chandrababu naidu అంత అన్నాడు ఎంత అన్నాడు. ఇక్కడికి వచ్చే డిప్యూటీ మేయర్ పోస్ట్ కూడా జనసేనకి ఇవ్వడానికి ఇష్టపడలేదు వాళ్ళు టీడీపీ నాయకులు కార్పొరేటర్లు అందరూ కొట్టుకోవచ్చు.
పిరికితనం చేసే వాళ్ళు పనులన్నీ మా అభిప్రాయం అండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేని సత్తా లేని మనుషులు చేస్తామండి. అతి తొందరలోనే చెప్పుతోటి కొట్టించుకునే రోజులు వస్తాయని మేము కూటానికి ఎదుర్కొంటారని మేము మా అభిప్రాయం.
ఓకే మేడం, మీరు చూస్తున్నారుగా ఇప్పుడు కొంతమంది కార్పొరేటర్లు కానీ, కొంతమంది స్థానిక ఎమ్మెల్యేలు కానీ, కొంతమంది ఎవరైతే ఉన్నారో ఇప్పుడు స్థానిక ఎలక్షన్ జరుగుతుంది, కార్పొరేటర్లు, వార్డు నెంబర్, సర్పంచ్, ఉప సర్పంచ్లు అందరూ కూడా అరెస్ట్ చేయడం కానీ, వారి యొక్క ఆస్తులు ధ్వంసం చేయడం కానీ, వీటి మీద మీ అభిప్రాయం?
నమస్తే. పిరికితనం చేసే వాళ్ళు పనులన్నీ మా అభిప్రాయం అండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేని సత్తా లేని మనుషులు చేస్తామండి. కౌన్సిలర్లుగా కానీ, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కానీ ఎంతమందిని ప్రభావాలు చేసినా కానీ జగనన్న ఎంటుండి మేము పోరాడి రేపొద్దున్న రాబోయే 2029లో మేము గెలిచి జగన్ని ఎలా సీఎం చేసుకుంటాము. అతి తొందరలోనే చెప్పుతోటి కొట్టించుకునే రోజులు వస్తాయని మేము కూటానికి ఎదుర్కొంటారని మేము మా అభిప్రాయం.
ఓకే మేడం, మేడం చూస్తున్నారు గతంలో ఇచ్చిన హామీలు ఏ ఉన్నాయో, 3 గ్యాస్ బండ్లు ఉచితంగా, ఆర్టీసీ 15,000 ప్రతి తల్లికి ఎంతమంది ఉంటారు అంతమంది అవసరమైతే పిల్లలు కూడా కనమని కూడా కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ ఆ యొక్క హామీలు ఎక్కడ కూడా అమలుపరిచినట్టు
కాదండి. ఇప్పుడు 3 గ్యాస్ స్తంభాలు ఎవరికి వేస్తున్నారండి? ఇవన్నీ ఓట్లు ఎన్నో 10 మంది వేస్తాను నెగ్గారండి. అందరికీ వెయ్యాలి కదా, అందరికీ వేస్తేనే కదా. ఇవన్నీ 10 మంది 20 మంది ఓట్లు వేస్తే నెగ్గినాళ్ళండి. ఎవరికి వేసారండి? ఒక 10 మందికి వేసేసి గ్యాస్ వేసేసేమని 10 మందికి వేసేసి ఏదో అవి కట్టాం ఇవి కట్టామంటే అయిపోద్దండి. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో చెప్పు దెబ్బలు తిని.
మీరు చూస్తున్నారు pawan kalyan గారు కూడా ఈ మధ్యకాలంలో దశాబ్ద పాటు సీఎంగా chandrababu naidu గారు ఉండాలి 15 సంవత్సరాల దాకా అని చెప్పాను.
ఆహా! నిన్న మీకు ఎగ్జాంపుల్ అదే చెప్తున్నాను కదా సార్. డిప్యూటీ మేయర్ ఎలక్షనే జనసేనకి ఒక క్యాండిడేట్ అండి ప్రపోజ్ చేశారు. యాక్చువల్ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ అయ్యాయి. అప్పుడు 10 మెంబర్స్ టీడీపీ క్యాండిడేట్స్ని ప్రపోజ్ చేసుకున్నారు, వాళ్ళు గెలిచారు. మేయర్ టీడీపీ క్యాండిడేటే. సో డిప్యూటీ మేయర్ని జనసేనకి ఇచ్చారు. ఆ ఒక్క క్యాండిడేట్ ఇచ్చినందుకు టీడీపీలోని ఒక 20 మంది సభ్యులు రాకుండా కోరం లేకుండా జరిగింది. మరి ఒక చిన్న విశాఖపట్నంలోని ఒక డిప్యూటీ మేయర్ ఎలక్షన్ దగ్గర ఇంత ఇది జరిగినప్పుడు 15 ఇయర్స్ వీళ్ళందరూ కలిసి ఉంటారంటే ఎలా నమ్మశక్యంగా ఉంది సార్? అసలు జరగని పని. రెండోది ఇంకోటి ఏంటంటే pawan kalyan గారికి ఎంతసేపు కూటమి వాళ్ళకి వత్తాసు పలకడం, మోడీ గారికి వత్తాసు పలకడమే తప్ప ఆడపిల్లలకి అన్యాయం జరిగిపోయింది అంటారు.
50 సీట్లు 70 సీట్లు అడిగితే అప్పుడు తెలుస్తుంది. నువ్వు 70 సీట్లు అడిగి ఉంటే
కానీ ఇంతమంది ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఏరండి ఆయన? ఎక్కడ చూపించారు?
ఎంతమంది
ఎవరిని ఇది చేశారు? ఏదైనా ఒక్కటి ఒక కేసులో పలానా నిందితులను అరెస్ట్ చేసాం, మేము చేసామని అంటే హోమ్ మినిస్టర్ కూడా పట్టించుకోరు. మా ఏరియా వైపేనే కదండి హోమ్ మినిస్టర్ వంగ అనిత గారు కూడా పట్టించుకోరు. అసలు ఏ విషయంగా కూడా ఆడపిల్లలకి అన్యాయం జరుగుతున్నా కూడా నేనున్నాను అన్న వ్యక్తి ఈరోజు ఏమైపోయారా అన్నది ఒక క్వశ్చన్ మార్క్లా తయారైంది.
మేడం, తాజా రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ జరిగింది, జగన్ గవర్నమెంట్లో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి కొంతమందిని కస్టడీ తీసుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఎలా చూస్తారు మేడం ఈ పరిణామాన్ని?
ఏపీ గత 9 ఇయర్స్ 9 మంత్స్ నుంచి ఎన్నికలు అయిన తర్వాత నుంచి chandrababu naidu గారు ఎంతసేపు ఫోకస్ అంతా కూడా ysrcp కార్యకర్తల దగ్గర నుంచి మినిస్టర్స్ వరకు, చివరికి నాయకులు అందరి మీద టార్గెటెడ్ పెట్టారు. అది మంచా చెడ్డా అన్నది కూడా చూడటం లేదు. ఐఏఎస్ ఆఫీసర్స్ని వదలటం లేదు. ఏ రకంగా కూడా అన్ని రకాలుగా ఏంటంటే ఫోకస్ అంతా దీని మీద చూస్తున్నారు కానీ ఆయన మేనిఫెస్టోని మాత్రం పట్టించుకోవటం లేదు. పట్టించుకునే నాదుడు కూడా లేదు. పిల్లలందరూ తల్లికి వందనం ఎప్పుడు అని అడుగుతున్నారు, ఫ్రీ బస్ ఎప్పుడు అని అడుగుతున్నారు మహిళలందరూ, ఆసరా అన్నారు. ఏ రకంగా కూడా ఏదైనా ఒక్కటి ఇంప్లిమెంటేషన్ జరిగిందా అని అంటే that's not there. ఇక్కడ చూస్తే మున్సిపాలిటీలు అంటే నేను విశాఖపట్నం నుంచి 9th ward కార్పొరేటర్ని. మున్సిపాలిటీస్లోకి వచ్చేసరికి ఏంటంటే మేయర్ని దించేసామా, డిప్యూటీ మేయర్స్ని దించేసామా, స్థానిక సంస్థల్లోని చిచ్చు పెట్టేశామా, వాళ్ళు ఎక్కేద్దామా అని చెప్పి అంతా అంటే whatever they are doing is అంతా కూడా పదవి వ్యామోహం, లేదా అవతలోళ్ళు ఏమైనా చేశారా, చేయకపోతే ఏదో ఒకటి మభ్య పెట్టేసి ఏదో వాళ్ళ మీద బురద జల్లేద్దాం, ఏదో కేసు పెట్టి లోపలికి తోసేద్దాం, ఈ టైప్ ఆఫ్ రాజకీయమే కానీ అంటే సెక్యులరిజం ఉండాలి అండ్ what we are అన్నది, what we have to do for the people అన్నది ఆయన అసలు అన్నీ కూడా మర్చిపోయారు. chandrababu naidu గారు మర్చిపోయారు, వాళ్ళ సన్ లోకేష్ గారు మర్చిపోయారు. ఇంత జనాలను చూసి డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారు ఏదో సాధిస్తారు అనుకొని 14 సంవత్సరాల తర్వాత ఆయన ఒక ఎమ్మెల్యేగా అయ్యి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన కూడా ఆడపిల్లల మీద ఎన్ని అరాచకాలు జరిగినా ఏమైనా కూడా ఏది పట్టించుకోవడం లేదు. అన్ని పట్టించుకొని ఎంతసేపు focus is on YSRCP party and the candidates and the దీని ఇవన్నీ తప్ప ఇంకే విధంగా కూడాను వాళ్ళు ఫోకస్ చేయలేకపోతున్నారు. నెక్స్ట్ టైం ఎలక్షన్స్లోని జగన్ గారు ఎలా గెలుస్తారో అన్నది ప్రజలే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా బంపర్ మెజార్టీ. వీళ్ళు అన్నారు కదా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వమనని, మీరు చూడండి చంద్రబాబు నాయుడుకి ఆ ప్రతిపక్ష హోదా కాదు కదా, 1 సీట్ కూడా వస్తుంది, ఆయనే గెలుస్తాడో లేదో అన్న అనుమానం కూడా వచ్చే రోజులు ఉన్నాయి.
ఇలాంటి పరిణామాలు ఎలాంటి అంటే ఈ రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనాలు కలిగిస్తాయి అంటారు? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, స్థానిక ఎలక్షన్ జరుగుతున్నాయి, కొంతమంది దాడులు చేస్తున్నారు, కౌన్సిలర్ని కిడ్నాపులు చేస్తున్నారు. ఇలాంటి పరిణామాలు రాష్ట్ర శ్రేయస్కి ఎలా ఉంటుందండి?
సార్, మేమే నెల రోజులు ఆయనతో ఎన్నో ఇబ్బందులు పడ్డాం విశాఖపట్నంలోనే. 1 మంత్ మాకు నరకం చూపించారు, టార్చర్ చూపించారు. అన్ని రకాలుగా. అంటే ఏదైనా చిన్న దీంట్లోని మా కార్పొరేటర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు బిజినెసెస్ చేసుకుంటే బిజినెసెస్ మీద దెబ్బ కొట్టడం స్టార్ట్ చేశారు. వాళ్ళకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, లేదు ఏది లేదు అనుకుంటే ఏదో ఒక కేసు పెట్టాలి. అక్కడ మనం లేకపోయినా మేము ఉన్నాము అని చెప్పి ఒక కేసు బదాయించి లోపలికి తోసేయాలి. This is what is the scenario which is going in all municipalities, what is happening. మొత్తానికి నిన్న మీరు చూసి ఉండొచ్చు విశాఖపట్నం డిప్యూటీ మేయర్ ఎలక్షన్ది కోరం లేదండి. వాళ్ళు సీరియస్గా చూసారా, బయట గెలిచి ఇంట గెలవలేదు అని అంటారు. అలాగే జరిగింది నిన్న డిప్యూటీ మేయర్ ఎలక్షన్. జనసేన క్యాండిడేట్కి డిప్యూటీ మేయర్ పదవి ఇచ్చారు ఒక 10 మినిట్స్ ముందు అనదు. 1 అవర్ అండి జాయింట్ కలెక్టర్ వెయిట్ చేసినా కూడా లాస్ట్ 5 మినిట్స్ కూడా టీడీపీ కార్పొరేటర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఎవరు కూడా రాలేదు. నిన్న కోరం లేక వాయిదా వేశారు డిప్యూటీ మేయర్. అంటే మరి జనసేన క్యాండిడేట్స్ ఎందుకండి కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్నారు? నాకు అర్థం కావటం లేదు.
నిజంగా నిన్నైతే మాకు నవ్వుకున్నాం. డిప్యూటీ మేయర్ మీద అవిశ్వాసానికి 74 మందిని మా దగ్గర నుంచి కూడా ఒక 20 మందిని ysrcp కార్పొరేటర్స్‌ని తీసుకున్న వ్యక్తులు ఇప్పుడు అక్కడికెళ్ళిన తర్వాత ఈ రోజు కూడా 59 మెంబర్స్ ఓటేశారండి. 74 మెంబర్స్‌ని తీసుకున్నప్పుడు పార్టీలో మరి మిగతా వాళ్ళందరూ అసంతృప్తితో ఉన్నట్టే కదా! అంటే కూటములు పటాపంచలు అయినట్టే కదా! మరి ఇవన్నీ కూడా 10 ఏళ్ళు వీళ్ళు ఎలా కలిసి ఉంటారో, జనాల్ని ఎలా హింస పెడతాదామన్న బాధే తప్ప వీళ్ళకి, వీళ్ళు వీళ్ళు తగులాడుకోవడానికి, వీళ్ళు వీళ్ళు ఇది చేయడానికి, ysrcp కార్యకర్తల మీద దాడులు చేయడానికి ఇదొక్కటే వీళ్ళ ఎజెండా.
మేడం ఎలక్షన్ ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఆర్టీసీ 15,000 అని చెప్పి ఇప్పుడు ఆ యొక్క హామీలు ఏమైనా నెరవేరుస్తున్నారా?
ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే కూటమి ప్రభుత్వం ఒకదాని మీద దృష్టి పెట్టింది. ఎక్కడైతే జీవీఎంసీ గత గత ఎన్నికల స్థానిక ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఇచ్చి అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఈ యొక్క జడ్పీటీసీలు కైవసం చేసుకుందో వాటిని వాళ్ళు కైవసం చేసుకుందో ఉద్దేశంతో ఉన్నారు. కానీ పాలన మాత్రం పూర్తిగా గాలికి వదిలేశారు. వాళ్ళు చూస్తే ఇచ్చిన హామీలు సూపర్ 6 అన్నారు, అవి ఏవి కూడా అమలు చేయకుండా ఈరోజు అమ్మఒడి అని వాయిదాలు వేసుకుంటూ సంవత్సరం గడిచిపోయింది. జనవరి అన్నారు, మే అన్నారు, ఇప్పుడు జూన్కి తోస్తారు. వాళ్ళు చూస్తుంటే అన్ని ప్రజలు ఎలా మోసపోయారు అన్నది చూస్తున్నారు. అలాగే గ్యాస్, ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, 3 అన్నారు. ఇచ్చిన ఒక గ్యాస్ సిలిండర్ కూడా చాలామంది ప్రజలకు ఇప్పటికి కూడా అందలేదు. అందరూ చూస్తున్నారు, అందరూ కూడా వాళ్ళు కూడా బ్యాంకుల చుట్టూ ఆ చుట్టూ తిరుగుతున్నారు. కంప్లీట్గా వాళ్ళైతే సంక్షేమ విషయంలో అయితే కంప్లీట్గా వాళ్ళు ఫెయిల్ అయ్యారు. వాళ్ళని కేవలం వాళ్ళు భయపెట్టి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ అధికారం ఉంది కదా, వాళ్ళ అధికారులందరూ వారి పక్కన ఉన్నారు, పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ వాళ్ళందరినీ కూడా భయపెట్టి వాళ్ళని అన్ని విధాలుగా నానా విధాలుగా వాళ్ళని చిత్రవద చేసి వాళ్ళని వాళ్ళ వైపు లాక్కుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఎటువంటి చర్యలు ఎప్పుడు కూడా సమంజసం కాదు. ప్రజలు ఇచ్చే తీర్పును ఎప్పుడు గౌరవించాలి, అంతేగాని ఇటువంటి చర్యలు మాత్రం ఎప్పుడు కూడా సమంజసం కాదు.
గతంలో మీరు ఎన్నో మీరు చూశారు, మీరు ఆపడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజున ఎక్కడైనా ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి?
ఏంటి ఆపడానికి?
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు అమిత్ షాతో కానీ మోడీతో కానీ మాట్లాడారని చెప్పి కొన్ని వార్తలు రావడం జరిగింది. అవి కూడా ప్రస్తావన కూడా చెప్పడం జరిగింది అసెంబ్లీలో కానీ ప్రైవేటీకరణ చేయకూడదు
ఖచ్చితంగా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయం పూర్తిగా కేంద్రం పరిధిలో ఉన్నా సరే గతంలో మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి మరీ పంపించారు. అన్ని మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నం జీవీఎంసీలో కూడా మీ అందరు కార్పొరేటర్లు అందరూ కూడా తీర్మానం చేసి దాన్ని వ్యతిరేకంగా పంపించడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చిన సభలో కూడా ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కూడా మరో ప్రత్యేకంగా వాళ్ళది అది మాట్లాడడం జరిగింది.
మాట్లాడారు
అదే మొన్న మరి అమరావతి కోసం నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కానీ, అదే వైజాగ్ సభకు వచ్చినప్పుడు కానీ కనీసం ఆ యొక్క ప్రస్తావన కూడా pawan kalyan గారు కానీ అలాగే chandrababu naidu కానీ కనీసం వాళ్ళ ప్రస్తావన ఎక్కడ తీసుకోలేదు.
మోడీ ప్రస్తావన.
దీన్ని బట్టి ప్రజలకి పూర్తిగా అర్థమైంది ఎవరైతే ఎవరు నిజాయితీ గల మనుషులు ఎవరు కాదు అన్నది కరెక్ట్గా అర్థమైంది. ఖచ్చితంగా ప్రజలు మాత్రం దీనికి త్వరలో బుద్ధి చెప్తారు.
సార్ ఇప్పుడు చూస్తున్నారు వైజాగ్ ఇప్పుడు ఏదైతే ఉందో విశాఖపట్నంలో మేయర్ పదవి కోసం పోటాపోటీ పడుతుంది టీడీపీ జనసేనకి మధ్యన పడడం జరిగింది. దీని ఎలా
ఈరోజు చూస్తే వాళ్ళ మధ్య వాళ్ళకి ఏ విధంగా పొంతనలు ఉందో మరి అర్థమవుతుంది. అదే కుక్కలు చింపిన విస్తరలాగా పదవుల కోసం వాళ్ళు డిప్యూటీ మేయర్ పదవి కోసం వాళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది. అదేదో pawan kalyan గారు సామెత ఉంది, అంత అన్నాడే పవన్ గారు పాట అంత అన్నాడు ఎంత అన్నాడు అని చెప్పని, అలాగే chandrababu naidu అంత అన్నాడు ఎంత అన్నాడు. ఇక్కడికి వచ్చే డిప్యూటీ మేయర్ పోస్ట్ కూడా జనసేన ఇవ్వడానికి ఇష్టపడలేదు వాళ్ళు టీడీపీ నాయకులు కార్పొరేటర్లు అందరూ కూడా. నిన్న జనసేన అభ్యర్థికి ఒక కార్పొరేటర్కి డిప్యూటీ మేయర్ ఇస్తే టీడీపీ వాళ్ళందరూ కూడా బాయ్కట్ చేసి ఇవాళ కౌన్సిల్కి రాలేని పరిస్థితి. దీన్ని బట్టి చూస్తుంటే ఏంటంటే వాళ్ళు కేవలం ఈ యొక్క పదవులు వాటి మీదే కాన్సన్ట్రేషన్ తప్ప జీఎంసీకి ఈరోజు కూడా రాష్ట్రంలో అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ 3 నెలలు బట్టి లేరు. అక్కడ గతంలో క్లాప్ వెహికల్స్ ద్వారా చెత్త తరలింపు విషయాలు కానీ కూడా చక్కగా చేసాం. స్వచ్ఛ భారత్ అన్నీ కూడా విశాఖ స్వచ్ఛనగరంగా తీర్చిదిద్దాం. ఈరోజు చూస్తే ఎక్కడ చెత్త అక్కడే ఉంది మా విశాఖపట్నం అంతా కూడా. వాళ్ళు కంప్లీట్గా ఆ యొక్క ఈ పాలన విషయంలో కూడా కంప్లీట్ ఫెయిల్ అవుతున్నారు.
సార్, జగన్ గవర్నమెంట్లో లిక్కర్ స్కామ్ జరిగిందని కొంతమంది అరెస్ట్ చేయడం కానీ కొంతమంది కస్టడీ తీసుకోవడం జరిగింది. ఎలా చూస్తారు ఈ పరిణామాన్ని?
ఇదంతా కక్ష సాధింపు చర్యలండి. గత గవర్నమెంట్ లిక్కర్ విషయంలో చాలా మంచి పాలసీ పెట్టింది. అందుకు అనుగుణంగా పాలసీ ప్రకారం నడిచింది 5 ఏళ్ళు కూడా. ఇప్పుడు ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిక్కర్ అనేది ఏర్లై పారుతుంది. ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రొహిబిషన్ అన్నట్టుగా ఖరీదులు పెంచారు, ఇది మద్యం కల్తీ మద్యం అన్నారు. కానీ తప్పది. ఇవాళ కల్తీ మద్యమైనా ఖరీదులు పెరిగినా ఇవాళ కాంట్రాక్టర్లు లాస్ అయిపోయారు. మద్యం సిండికేట్ కాంట్రాక్టర్లు పూర్తిగా లాస్ అయిపోయారు. ఎందుకు లాస్ అయ్యారు? వాళ్ళు మొట్టమొదటి ఒక పాయింట్ చెప్పారు, ఎంత పర్సెంటేజ్ మీకు కమిషన్ ఉంటుందని. తీరా పాడుకున్న తర్వాత ఇవాళ కమిషన్ ఎంత ఇస్తున్నారు వాళ్ళకి? 20% కమిషన్ అన్నారు. ఇవాళ 10%కి ప్రభుత్వం ఇచ్చిందంటే కాంట్రాక్టుదారులు అందరూ లాస్ అయిపోలేదా? మద్యం ఏర్లై పారుతుంది రాష్ట్రంలో, అసలు అతీగతి లేకుండా పోయింది. మరి అది కక్షపూరిత చర్యలు తీసుకుంటాం తప్ప ఇది సరిగ్గా నిజమైన కార్యక్రమాలు చేయట్లేదు ఈ గవర్నమెంట్.
సార్, మీరు చూస్తున్నారు గతంలో ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లో కొంతమందిని కార్పొరేటర్లు కానీ కొంతమంది సర్పంచ్లు కానీ వార్డు నెంబర్లు కానీ అరెస్ట్ చేయడం జరిగింది. వారిని వాళ్ళ యొక్క ఆస్తులు కానీ వారి కుటుంబాన్ని ధ్వంసం చేయడం కానీ అక్రమ అరెస్టులు చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏంది ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటిది? ఎవరినైనా సరే నిరపరాధుల్ని మీద కేసులు బనాయించి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి వాళ్ళని జైల్లో పెట్టడమే ఈ ప్రభుత్వం యొక్క సారాంశం. మరి ఇలాంటి మరి కక్షపూరిత జనాలు మేము ఎప్పుడైనా చేసామా? గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, పార్టీ లేదు, మనకు ఓటేయపోయినా మీరు పథకం అమలు చేయండి అని చెప్పారు ఆయన. మరి ఇదే పాలసీ ఆ రోజునే మేము పెట్టుకుంటే ఇవాళ ఎవరైనా ఆ దేశం, ఆ తెలుగుదేశం వ్యక్తులు ఎవరైనా మిగులుతురా? ఒకటి ప్రశ్నిస్తున్నాను నేను. మరి అటు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాపాలన చేశారు. వీళ్ళకి ప్రజలను నమ్మించి లేనిపోయిన వాగ్దానాలు చేసి ఈ ప్రభుత్వంలోకి వచ్చి వాగ్దానాలు మరచి వాగ్దానాలు అడుగుతారేమో అని చెప్పి కక్షపూరిత చర్యలు తీసుకుని ఇలాంటి కక్ష సాధింపు చర్యలు తీసుకుని రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తుంటే ఇది పరిపాలన. ప్రజలు ఏనాటికైనా గుర్తిస్తారు. వచ్చేసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఖచ్చితమైన మంచి పరిపాలన తీసుకొస్తారండి.